అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు మహేష్ అన్న.
ఏం చేస్తుంటారు మీరు?
నేను బిజినెస్ చేస్తుంటానా.
ఉమ్, ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వచ్చాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఇటు congress నుంచి అయితే naveen yadav గారికి టికెట్ ఇచ్చారు, ఇటు బీఆర్ఎస్ నుంచి maganth sunitha గారికి ఇచ్చారు. ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అన్న. ఇప్పుడు మ్యాక్సిమము నవీన్ అన్ననే గెలుస్తాడన్న.
ఉమ్,
వన్ పర్సెంట్ ప్రయారిటీ ఏంటంటే అక్కడ రేవంత్ రెడ్డి, ఇక్కడ naveen yadav, వీళ్ళ ఇద్దరు కాంబినేషన్లో పరిపాలన చాలా బాగుంటుంది.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకంటే రేవంత్ రెడ్డి ఇంట్లో ఏం పండుకోలేడు.
ఉమ్,
గత రెండు సంవత్సరాలు కూడా ఏ రోజు కూడా ఇంట్లో వండుకోలే, పరిపాలన చేయలే.
ఉమ్,
ఆయన డే వన్ నుంచి కూడా పబ్లిక్లో ప్రతి యాక్టివిటీ, ప్రతి పని కూడా చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
కేసీఆర్ లెక్క ఫామ్ హౌస్లో వండుకోలే.
ఉమ్,
కేసీఆర్ లెక్క ఔటర్ రింగ్ రోడ్లు ముప్పై సంవత్సరాలు ఎవడన్నా లీజ్కి ఇస్తాడా?
ఉమ్,
ఆ? ఎవడన్నా ము- ముప్పై సంవత్సరాలు ఇస్తాడా?
ఉమ్, ఉమ్,
బంగారు బాత్ అది. రోజుకు రెండు కోట్లు, రెండున్నర కోట్లు వచ్చే ప్రా అసెట్ని అరవై లక్షలకు, యాభై లక్షలకు కుదబెట్టినాడు.
ఉమ్, ఉమ్,
రేవంత్ రెడ్డిని మనము హండ్రెడ్ పర్సెంట్గా మనము గెలిపించుకోవాలి.
ఉమ్,
అట్లనే naveen yadav, ఇక్కడ naveen yadav అంటే చాలా ఫేమస్.
ఉమ్. అంటే ఏదైతే congress వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్తా ఉన్నారు.
ఎందుకు ఫ్రీ బస్సు పోతలేరా?
ఉమ్,
ఫ్రీ బస్ అయితే తిరుగుతూనే ఉన్నారు కదా.
ఉమ్,
ఆ, ఏ హా- ఏ హామీ లేని ఏ పని, గ్యాస్ కూడా ఇస్తున్నాడు, కరెంట్ బిల్లు కూడా వస్తుంది, ఇంకేం కావాలి?
ఉమ్, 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 ఉమ్. అయితే ఆడవాళ్ళకు రెండు వందల రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, పెన్షన్ ఇస్తా అన్నారు నాలుగు.
అదే అదే ఎల్జి ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తారు కదా అన్న, అందరికైతే ఇయ్యలేరు కదా.
ఉమ్, ఉమ్,
అందరికైతే ఇస్తారా? ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకే ఇస్తారు.
ఉమ్. కానీ
అందరికి ఇచ్చుకుంటూ పోతే ఇక ఇంకేం నడిపిస్తారు ఇక గవర్నమెంట్?
కానీ ఇప్పటివరకు ఇవ్వలేదు కదా, ఇంకా ఎవరికి ఇవ్వలేదు కదా అని చెప్తా ఉన్నారు.
అరే ఇస్తారన్నా, ఇస్తారు.
ఉమ్,
రెండు వేల ఐదు వందలు ఎవరికైతే ఎలిజిబుల్ ఉంటుందో వాళ్ళకు డెఫినెట్గా ఇస్తారు.
ఉమ్, ఉమ్. అయితే వాళ్ళు ఒక congress బాకీ కార్డు అని పట్టుకుని ఆ, ప్రచారం చేస్తా ఉన్నారు. సో ఎట్లా చూస్తారు?
వాళ్ళు చేస్తారన్న. పది సంవత్సరాల నుంచి ఇప్పుడు డెవలప్మెంట్ చేసిన అంటున్నారు జూబ్లీ హిల్స్లో.
ఉమ్,
ఏ రో- అన్ని డెవలప్మెంట్ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ ఎందుకు వస్తుండే?
ఉమ్. అంటే
ఎలక్షన్ ఎందుకు వస్తుండే? ఏడ ఎక్కడ డ్రైనేజ్లు అక్కడనే ఉన్నాయి, ఎక్కడ రోడ్లు అక్కడనే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఒక్కడ రోడ్డు చక్కలేదు, ఒక డ్రైనేజ్ చక్కలేదు.
ఉమ్. ఏదైతే మాగంటి గోపినాథ్ గారు చనిపోయారో సానుభూతి కనబడే అవకాశం ఉంది కదా.
ఏం కనిపిస్తుంది అన్న? ప్రజలకు సానుభూతి కావాలా?
సా- సాన్
పది సంవత్సరాలు నిన్ను గెలిపిస్తే ఒక రోడ్డు చక్కలేదు, ఒక నాల చక్కలేదు, ఒక డ్రైనేజ్ సిస్టమ్ చక్కలేదు, ఇంటికి నల్లలు చక్కగా రాలే వస్తలేవు.
ఉమ్, ఉమ్,
సానుభూతి ఎవడన్నా చూస్తాడా?
ఉమ్,
ఒక ప్రజలకి పనిచేసేటోళ్ళు కావాలన్నా.
ఉమ్,
naveen yadav అన్న రెగ్యులర్గా ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చి ఇప్పుడు మా మాగంటి వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారన్న.
ఉమ్,
రాత్రి పది గంటలకు, పదకొండు గంటలకు ఒక ప్రాబ్లం వస్తుంది.
ఉమ్,
వాళ్ళ ఇంటికి ఫోన్ చేసా, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతా మనం చేసే పద్ధతి కూడా కాదు.
ఉమ్. లేపరు. ఉమ్, ఉమ్, ఉమ్,
నవీన్ అన్న ఏంటంటే, నవీన్ అన్న కమ్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈడ క్యాడర్ ఉంటుంది.
ఉమ్,
నవీన్ అన్న వాళ్ళ ఫాదర్ ఉంటారు, వెంకటన్న ఉంటారు.
ఉమ్,
ఎవరికి చెప్పినా కూడా ఐదు నిమిషాల్లో పంపించేస్తారు.
ఉమ్,
ఇప్పుడు మనకు దగ్గరున్న దగ్గరికి వెళ్తారా, లేకపోతే ఏనో జూబ్లీ హిల్స్లో వాళ్ళ ఇంటికి వెళ్తారా?
ఉమ్,
జూబ్లీ హిల్స్లో లగ్జరీ ఇంట్లో ఉన్న వాళ్ళకి దగ్గరకు పోయి మనము ఏడ పోయి గేట్ కాడ పోయి ఏం చెప్తాం చెప్పు? ఈడ నవీన్ అన్న దగ్గర ఇంటి దగ్గర ఇల్లు పక్కనే ఉంది, ఆఫీస్ పక్కనే ఉంది, మనుషులు పక్కనే ఉన్నారు, ఎప్పుడు అవైలబుల్ ఉంటారు.
ఉమ్, ఉమ్,
నవీన్ అన్న గత పది పది సంవత్సరాల నుంచి కంటిన్యూగా సర్వీసెస్ చేస్తుండన్న.
ఉమ్,
ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా ప్రోగ్రాంలు చేసిండు.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏదైనా సహాయం చేస్తే పబ్లిసిటీ చేసుకోరన్న వాళ్ళు.
ఉమ్,
అటువంటి లక్షణాలు లేవు వాళ్ళకు.
ఉమ్,
వాళ్ళు ఏంటంటే ఏదున్నా సరే నేను ఒకరికి హెల్ప్ చేస్తే అది అవతలలోనికి హెల్ప్ చేసినట్టు వంద మందికి. ఇప్పుడు జనాలు వేరేళ్ళు పదివేలు ఇస్తే పదివేలు ఇస్తే మొత్తం ఫేస్బుక్లల్లో ఇక ఇచ్చినామని న్యూస్లో వేయించుకుంటారు, ఫేస్బుక్లో ట్రోలింగ్ చేసుకుంటారు.
ఉమ్,
కానీ నవీన్ అన్న అట్లా చేసుకోడు.
ఉమ్,
ఎందుకంటే ఆయనకు మనసులోకి వెళ్ళి పబ్లిసిటీ చేసుకోవడానికి హెల్ప్ చేయడం అన్న, హెల్ప్ చేయాలనిపిస్తుంది కాబట్టి హెల్ప్ చేస్తాడు అంతే.
ఉమ్. సో ఎంత మెజారిటీ తోటి గెలిపించుకోబోతా ఉన్నారు?
అన్న భారీగా మాత్రము భారీ మెజారిటీతో అయితే మేము గెలిపించుకుంటామన్న. మేము కూడా పైసలు ఆశించి పనిచేస్తలేము.
ఉమ్,
మేము మేము నవీన్ అన్న అభిమానంతో పనిచేస్తున్నాం మేము.
ఉమ్, ఉమ్.
Subscribe us and press the bell icon for more interesting updates.